Hi, hello, welcome to Cube TV. నేను మీ సరిత. ఈరోజు మనతో పాటు ఆధ్యాత్మికవేత్త, astrology professor doctor Mullapudi Satyanarayana గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్కారం మా సరిత.
రైట్. సో ఈ రోజు కూడా చాలా క్వశ్చన్స్ తో అయితే వచ్చేసాను.
అవును.
సో అందులో ప్రధానంగా గురుగారు, మనం సాధారణంగా చూస్తాం పూజ గదిలో ఏ దేవుడి పటాలైనా ఒకటి కంటే రెండు ఎక్కువగా ఉండవు.
హ్మ్. అవును.
కానీ కొంతమంది దేవతల ఫోటోలు మనం ఒక డిఫరెంట్ స్వరూపాల్లో పెట్టుకుంటాం కాబట్టి ఉంటాయి.
హ్మ్.
అందులో ప్రధానంగా వినాయకుడి పటం. సో ఒకటి కంటే ఎక్కువగా ఏ పూజ గదిలో చూడము, అలాగని మనకు గుడిలో కూడా ఉండవు పెద్దగా. ఎందుకని? ఇది ఎంతవరకు నిజం?
అంటే ఏ దేవుడైనా సరే ఒక్కడే. కాబట్టి ఫోటోలో మనము దైవం యొక్క ప్రతిబింబంగా తీసుకుంటాం. కాబట్టి ఒకటి ఉంటే సరిపోతుంది. కాకపోతే వినాయకుడి ఫోటోలు ఎందుకు పెట్టుకుంటారంటే, లంబోదర గణపతి అని ఒకటి, ఉచ్చిష్ట గణపతి అని ఒకటి, లక్ష్మీ గణపతి అని, ఇలా 16 గణపతులు ఉన్నాయి.
మా
ఇంకా 21 గణపతులు రకరకాలు, అంటే సాధనను బట్టి, కోరికలను బట్టి.
ఓకే.
ఇప్పుడు సిద్ధి గణపతి, సిద్ధి వినాయక టెంపుల్ ముంబై చాలా ఫేమస్.
అవును. అవును.
కాబట్టి అలా వినాయకుడికి మనము వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక్కొక్క వినాయకుడికి ఒక్కొక్క రూపంలో అని చెప్పి ఫోటోలు ఎక్కువ పెట్టుకుంటున్నారు. కానీ ఒక్క ఫోటో పెట్టుకుంటే సరిపోతుంది. కారణం
అంటే విగ్రహం ఒకటి, పేర్లు వేరు, అంతే.
రూపాలు వేరు.
ఓకే ఓకే.
ఇప్పుడు నువ్వు ఈ డ్రెస్లో ఉన్నావు, యాంకర్ అంటారు నిన్ను. ఇంటికి వెళ్ళగానే మీ అమ్మగారు నిన్ను బిడ్డగా చూస్తారు, మీ తమ్ముడు నిన్ను అక్కగా చూస్తారు.
అవును.
కానీ వ్యక్తి ఒక్కడే.
ఎస్.
ఆ విధంగా దేవుడికి మనం వినాయకుడు ఒక్కడే, కానీ వివిధ రూపాల్లో ఉన్నప్పుడు సిద్ధి వినాయక, లక్ష్మీ గణపతి, ఉచ్చిష్ట గణపతి ఇలా అనేక రకమైనటువంటి పేర్లతో పెడతారు.
ఎస్. లంబోదర. ఎస్.
కానీ ఒక్క వినాయకుడి ఫోటోను పెట్టుకుని దానికి కరెక్ట్గా సక్రమంగా పూజ చేస్తే సరిపోతుంది. ఎన్ని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందువలనంటే శుద్ధి చేసేటప్పుడు, క్లీన్ చేసేటప్పుడు డైలీ మనం పెట్టిన పువ్వులు, మిగతా పుష్ప ఫలాలు అవన్నీ కూడా క్లీన్ చేయాలి ఏ రోజుకి ఆ రోజు.
ఎస్.
ఫోటోను కూడా డస్ట్ పట్టకుండా క్లీన్ చేయాలి.
అవును.
అలా చేయకుండా చేస్తే దేవుడికి ఒళ్ళు నొప్పులు కలిగినట్టు లెక్క. ఒళ్ళు నొప్పులు మనిషి అంటే మనం మనిషి రూపంలో ఒక దానికి ఒక రూపాంతరాన్ని ఇస్తున్నాం, ప్రాణాన్ని ఇస్తున్నాం, ప్రాణప్రతిష్ఠ చేస్తున్నాం.
ఓహో. అంతే కదా.
కాబట్టి అటువంటిప్పుడు ఏం అవుతుందంటే మనకు ఎలాగైతే ఉన్నామో అలాగే మనిషిలాగే ఆయన్ని కూడా చూస్తాం అన్నమాట.
అవును.
కాబట్టి ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేసేటప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ ఫోటోలు పెట్టుకోవడం వల్ల కష్టం అవుతుంది, అలాగే విగ్రహాలన్నీ తోమేసరికి వీడు పూజ చేద్దామని దేవుడి దగ్గరికి వెళ్ళేసరికి నిద్ర వస్తుంది అనమాట, అలసిపోయి పూజ చేసేది తక్కువ.
పని శ్రమ తగులుతుంది. <laughs> అలసిపోతుంటాడు. ఎస్.
కాబట్టి ఎన్ని రూపాలు ఉన్నా ఒక్క వినాయకుడిని ఒక్క రూపములో మనము పెర్ఫెక్ట్‌గా పూజ చేస్తే కనుక సేమ్ ఫలితం. ఎన్ని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అది కేవలము మనకేంటంటే మనిషి అనేటటువంటి వాడు ఎక్కడి నుంచి పుట్టాడంటే మనము పరమాత్మ నుంచి వచ్చాం. అందుకే జీవుడు దేవుడు అంటాం. దేవుడి నుంచి వచ్చాం. ఆత్మ పరమాత్మ.
పరమాత్మ.
అందువల్ల ఏమవుతుందంటే మనం ఎక్కడి నుంచి వచ్చాం? పరమాత్మ అంశం కాబట్టి మనకి కోరికలు పెద్దగా ఉంటాయి. ఇప్పుడు ఒక చిన్న పిల్లాడిని తీసుకొని నీకు ఎన్ని చాక్లెట్లు కావాలి అంటే వాడు ఇన్ని అని అండు, ఇన్ని కావాలా అంటాడు. అంటే ఎక్కువ కావాలంటాడు. అలాగే ఏ మనిషినైనా సరే నీకు ఏం ఉద్యోగం కావాలా అంటే పెద్దది కావాలా అంటాడు. అంటే ఎంతసేపు కూడా ప్రతి మనిషి కూడా జీవుడు దేవుడి యొక్క అవతారం కాబట్టి, ఆయన యొక్క అంశ కాబట్టి ఆయన ఆప్టిమిస్టిక్గా ఉంటాడు, పాజిటివ్ ఎనర్జీతో ఉంటాడు. కాబట్టి ఎక్కువ కావాలని కోరుకోవడంలో తప్పు లేదు. డాక్టర్ అబ్దుల్ కలాం గారు డే డ్రీమ్ చేయమన్నారు. అంటే పగటి కలలు పగల కలమన్నారు, పగల కలమన్నారు, కలలు కనమన్నారు అని చెప్పి నిద్రపోయి కష్టపడకుండా కాదు, కలలు కనమన్నారు, ఎదగమన్నారు.
కలలు కనమన్నాడు.
అంటే పాజిటివిటీ, డివినిటీలోకి వెళ్ళిపోమన్నారు. ఇండివిజువల్ సోల్గా ఉన్నటువంటి మనము again we have to reach back to Godhead. అది ఫిలాసఫీ. అందువలన ఒక్క దేవుణ్ణే పట్టుకొని చక్కగా ఓం గణేశాయ నమః ఒక్క మంత్రంతోనే అనంతాలను మనం సృష్టించవచ్చు, అనంత విజయాలను మనం సాధించవచ్చు.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals, 9281465842.